హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. ఇవాళ మన ఫ్రెండ్స్ ఎప్పటి నుంచో అడిగే ఐటెంతో మీ ముందుకు వచ్చాను. ఏ ఐటము మేడం? Kota silk చిన్న బార్డర్స్ తెప్పించి చాలా అయింది, ఎందుకు పెట్టట్లేదు అని అడిగారు చాలామంది.
ఎస్.
వాళ్ళ కోసమే దొరికినట్టున్నాయి. బెస్ట్ డిజైన్స్ దొరికినాయిరా, చాలా బాగున్నాయి ప్రింట్స్, చాలా light weight item.
Okay
ఓకేనా?
ఓకే.
కాకపోతే మిస్ ప్రింట్ స్టాక్. ఇవి ఫ్రెష్ అయితే లెవెన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తున్నారా.
ఓకే.
ఓకే, హోల్సేల్ రేటే ఎయిట్ హండ్రెడ్ ఉందంట.
వావ్.
ఓకేనా? ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుందండి. దానికి ఆపోజిట్ రోడ్లోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో Harshitha శారీస్ షాప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బస్ స్టాండ్కి కూడా చాలా నీరు ఉంటుందండి.
ఓకే,
అందరు కనుక్కొని వస్తున్నారు చక్కగా.
easy address. Yes. Okay.
Thank you so much. ఇదిగోండి ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో. సింగిల్ లేయర్ మీద కూడా ట్రాన్స్పరెన్సీ ఉండదండి. ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ ఉంటుంది.
Yes ma'am, light weight super ఉంది.
బాగా లైక్ చేస్తారు. మిడిల్ ఏజ్ వాళ్ళైతే అస్సలు వదిలిపెట్టరు. ఇలా చిన్నది వచ్చింది బార్డర్, జరీ బార్డరు. ఈ అంచులు కూడా గుచ్చుకోవు.
ఓకే,
గోటాపట్టి టైప్లో వచ్చింది అనమాట. చక్కగా షేడెడ్ వచ్చింది, చాలా నైస్గా ఉందిరా.
భలే నైస్గా ఉంది మేడం, బాగుంది.
ఇలా జరీ లైన్స్ పళ్ళు వచ్చింది.
ఓకే
మంచి కాస్ట్ ఇచ్చేద్దాము.
ఓకే.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇదిగో
వావ్, సూపర్ ఉంది మేడం.
సూపర్ అంటే సూపర్.
Yes, class look.
sari మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. బ్లౌజ్ చూపిద్దాము. బ్లౌజ్ కూడా చక్కగా బార్డర్ కలర్ లావెండర్ వచ్చింది కదా, same colour ఇస్తాడు పళ్ళు అను బ్లౌజ్.
Okay
ఓకే,
ఓకే, మనకి blouse border colour ఇచ్చేసారు.
yes, misprint ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు.
ఎస్.
ఎస్ఎస్టీ గ్రేడ్లోనే తెచ్చాము. బట్ స్టాక్ అయితే చాలా నీట్గా ఉందండి.
ఓకే, ఫ్రెష్ లాగే ఉంది ఐటమ్ అంతా.
ఫ్రెష్ లాగే ఉంది, equal to fresh.
Okay okay.
Cost వచ్చి ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ రా, that free shipping.
Wow. Okay.
ఎక్కడా రాదు.
Yes ma'am, ఎక్కడ రాదు
ఎక్కడన్నా వస్తే చెప్పండి, మాకు చెప్పండి.
ఇంత ప్రీమియం క్వాలిటీ మనకి ఈ కాస్ట్లో వచ్చేస్తుంది.
చాలా బాగుందమ్మా, చాలా స్మూత్ టెక్స్చర్ ఉంది.
ఓకే,
ఫ్యాబ్రిక్ కూడా చాలా నైస్గా ఉంటాయి.
సూపర్ ఉంది.
Kota silk ఫ్యాబ్రిక్ కట్టుకున్న డీసెంట్ లుక్ వచ్చేస్తాయి. ఓకేనా?
Okay okay, next design.
Next design అండి. ఇది వచ్చి half white colour, cream colour అంటారు. చూడండి పళ్ళు కూడా చక్కగా జరీ లైన్స్ పళ్ళు వచ్చింది. ఇదేమో పళ్ళు, షోలర్ పార్ట్ కూడా ఇలాగే వస్తుంది. శారీ మొత్తం క్రాస్ డిజైన్ అనమాట.
Okay, wow, different ఉంది అసలు.
wow వావ్ అంటే వావ్, ఎంత బాగుందంటే ఈ కలర్ మీద ఈ ప్రింట్, కలంకారీ ప్రింట్ బాగా లుక్ వచ్చిందండి.
ఎస్.
అసలుకి అద్దరిపోయింది. చూసుకోండి, బోత్ సైడ్స్ బార్డర్ ఉంది. బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి.
ఓకే ఓకే, blouse.
Blouse కూడా ఇలా స్మాల్ ప్రింట్తో వచ్చిందండి. చాలా స్మూత్ టెక్స్చర్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంది. టెక్స్చర్ కూడా హైలీ స్మూత్ ఉంది.
ఓకే, సూపర్ ఉంది మేడం ఐటమ్.
ఇది yes yes washable item.
వాషబుల్ ఐటమ్ కదా ma'am? Okay.
Only five ninety nine free shipping రా.
ఎస్.
ఎక్కువ స్టాక్ లేదు, లిమిటెడే ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోవాలి.
Okay, same design, next colour.
Same design next colour అండి. ఇది వచ్చి రోజ్ పింక్ అని చెప్పచ్చండి, రోజ్ కలర్ ఎగ్జాక్ట్ చెప్పాలంటే రోజ్ కలరు.
Okay
అలాగే జరీ లైన్స్ పళ్ళు, జరీ కూడా బాగుంది చూడండి, జరీ లైన్స్ కూడా బాగుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ దగ్గర వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది.
okay, sari మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మనకి. సూపర్ ఉంది మేడం అసలు.
సూపర్ అంటే సూపర్ అనే చెప్పాలిరా ఒక మాట. ఇదిగోండి ఇది వచ్చి blouse.
Blouse. Okay okay, next design.
Next design అండి, సూపర్గా ఉందండి, బ్లాక్ కలర్. దీనికి కూడా two sides gold zari border వచ్చింది చూడండి. కలంకారీ ప్రింట్, ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, బిగ్ డిజైన్, చాలా న్యాచురల్గా ఉందండి డిజైన్, చాలా చాలా బాగుంది అసలుకి.
న్యాచురల్గా నిజంగా ఎంత బాగుందో మేడం.
ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది, మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇంతే వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది మనకి.
ఎస్, నీ పార్ట్ దాకా వస్తుంది బార్డర్.
ఓకే, ఇది వచ్చి blouse.
ఇది వచ్చి బ్లౌజ్ ఇచ్చారు మ్యాంగో డిజైన్తో.
Okay okay, same design, next colour.
Same design next colour. ఇది హాఫ్ వైట్ అనొచ్చండి, క్రీమ్ కలర్ అని చెప్పచ్చు. సూపర్గా ఉందండి అసలు ఈ కలర్ అయితే ఎవరు వదిలిపెట్టబాకండి. డిజైన్ కూడా అలాగే ఉంది, కలర్ కూడా దగ్గర నుంచి టెంప్టింగ్గా ఉంది.
ఎస్,
ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఓకేనా,
అంటే ఆ కలర్ మీద డిజైను అదిరిపోయింది మేడం, బాగుంది.
అసలు అదిరిపోయిందిరా. ఇదిగో శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది.
వావ్
ఓకేనా, దీనికి బ్లౌజ్ వచ్చి వావ్, చెప్పానా ఎవరు వదిలిపెట్టద్దని, అందుకే ఇంత బాగా వచ్చింది.
వావ్, సూపర్ ఉంది.
సన్న డిజైన్ వచ్చింది, super colour, super combination and super design,
Yes
super cost also కదా.
ఎస్ మ్యామ్, అవును.
Only five ninety nine free shipping.
Five ninety nine free shipping.
Seven fifty చెప్పినా వెళ్ళిపోతాయండి కళ్ళు మూసుకొని. బట్ అన్నీ మనం బడ్జెట్లోనే ఇస్తాం కదా మన కస్టమర్స్కి అట్లా.
ఎంత బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే. Yes. Okay, next design.
Same డిజైనేరా.
Yes yes next.
Next colour ఇది వచ్చి ఆనంద్ బ్లూ అంటారు కదా అట్లా,
అదిరిపోయినాయి మేడం అసలు కలర్స్ మీద డిజైన్స్ అదిరిపోయినాయి.
పీకాక్ బ్లూ. చాలా బాగుందండి కాంబినేషన్స్ కానీ, ఫ్యాబ్రిక్ కూడా హైలైట్గా ఉంది.
ఎస్, మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుంది.
దీనికి కూడా బ్లౌజ్ పార్ట్ ఇలాగే వస్తుంది. ఓకే, అన్నిటికీ జరీ లైన్స్ పళ్ళు ఉంటుంది కంపల్సరీ.
ఓకే
శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. Same design tomato red colour.
okay
ఇది వచ్చి రిచ్ పళ్ళు. ఇదిగోండి ఇలా పెద్ద ప్రింట్ వస్తుంది, that zari lines కూడా వస్తున్నాయి పళ్ళుకి.
ఓకే,
ఇది వచ్చి ఓవరాల్ లుక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా హైలైట్గా ఉందండి, వెరీ వెరీ స్మూత్ అనే చెప్పాలి. బ్లౌజ్
బ్లౌజ్ Okay, next colour.
ఇది చూడండి, ఇది మస్టర్డ్ ఎల్లో అని చెప్పచ్చు. సేమ్ డిజైన్ వచ్చిందండి.
ఓకే, yes, ఎక్కువ కలర్స్ వచ్చాయి.
అంటే హిట్ డిజైన్ కదా, మంచి ఎక్కువ కలర్స్ వచ్చినాయి చక్కగా. శారీ మొత్తం ఆల్ ఓవర్లు కింతే ఉంటుంది. ఇదిగో బ్లౌజ్.
బ్లౌజ్.
అన్ని కలర్స్ బాగున్నాయండి. దేనికది ఒక కలర్ అయిపోతే ఇంకో కలర్ చూస్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అంత స్మూత్గా ఉంది, miss అవ్వకుండా తీసుకోగలరు.
Yes,
ఈ బడ్జెట్లో కూడా నేను ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేసాను. ఈవెన్ సింగిల్ శారీకి కూడా టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ పెడదాం అనుకున్నాను, బట్ సింగిల్ శారీకి కూడా ఇచ్చేసాను నేను. ఓకేనా?
okay okay same design, next colour.
Same design next colour. ఇది వచ్చి బ్లూ అండి,
ఓకే, మంచి కలర్స్ వచ్చాయి.
సిరా బ్లూ అంటారు కదా, ఆ బ్లూ.
Okay, blouse.
మంచి జాక్ పాట్లో వచ్చినట్టేనండి. పెట్టుబడికి కూడా బాగానే ఉంటాయి ఇవి చక్కగా. మిస్ప్రింట్ స్టాక్ అని పేరే, పెద్ద పెద్ద మిస్ప్రింట్స్, కట్టలేనంత మిస్ప్రింట్స్ ఎక్కడా టచ్ అవ్వలేదు నాకు, అసలు కనిపించలేదు యాక్చువల్గా చెప్పాలంటే.
Okay
ఎక్కడన్నా బట్ మైనర్ ఉంటుంది కదా అని మెన్షన్ చేస్తాం.
okay next design.
Next design baby pink colour అండి. ఒక్కసారి డిజైన్ గురించి మీరే చెప్పాలి, నేను చెప్పటం కాదు. ఎలా ఉంది ఇది?
ఎంత బాగుందో మేడం, డిఫరెంట్గా ఉంది అసలు.
వూల్తో వర్క్ చేసినట్టుంది కదా,
ఎస్, ఎంత న్యాచురల్, దగ్గరకు వచ్చేదాకా కూడా తెలియదు మేడం ఎవరికైనా.
వూల్తో వర్క్ చేసినట్టే ఉంది.
<laughs>
సేమ్ డిజైను, అది ఎంబోజ్ ఏమో అన్నట్టే వూల్ వర్క్ లాగే ఉంది, బట్ అది ప్రింటేనండి.
Okay, yes,
క్రియేటివిటీ చూపించారు, బాగుంది అది, చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చి పళ్ళు.
okay
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇంతే వస్తుంది. షోల్డర్ దగ్గరేమో ఫుల్ వస్తుంది ప్రింట్, ప్రిల్స్ పార్ట్లో హాఫ్ దాకా వస్తుంది, నీ పార్ట్ దాకా వస్తుంది.
ఓకే half దాకా వస్తుంది. ఓకే,
ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
దేనికదే అదిరిపోయినాయండి.
ఎస్,
ఒక్కొక్కళ్ళు నాలుగు చీరలు తీసుకోవచ్చు, అంత బాగున్నాయి. డిజైన్ కూడా చప్పున తీసుకున్నా ఇబ్బంది లేదు.
అంత బాగున్నాయి.
సమ్మర్లో కూడా కట్టేయచ్చండి, kota silk light weight కాబట్టి.
ఎస్ మ్యామ్, హాయిగా ఉంటాయి, లైట్ వెయిట్ కాబట్టి.
Okay, same design next colour అండి.
Okay,
కనకాంబరం షేడ్ అని చెప్పచ్చు, పీచ్ పీచ్ కూడా దగ్గరగా ఉంది, mixed shade అనమాట.
yes ma'am, peach colour లాగా.
ఇది వచ్చి పళ్ళు, షోల్డర్ పార్ట్ కూడా ఇలా మొత్తం చక్కగా హెవీగా వస్తుంది డిజైను.
ఓకే,
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, చక్కగా డిజైనర్ బ్లౌజ్ లాగా ఉందండి లుక్ కూడా.
blouse. Yes ma'am.
Design చాలా చాలా బాగుంది.
Okay, next design.
Next design dark sandalwood colour అండి. ఇది వచ్చి పీకాక్ ప్యాటర్న్ వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు, ఇదంతా పళ్ళునే వస్తుంది. షోల్డర్ పార్ట్ దాకా వస్తుంది, ఇలా ఆల్ ఓవర్ క్రాస్ వచ్చేస్తుంది అనమాట.
Okay
ఇంకా ప్రిల్స్ దాకా వచ్చేసరికి అలా హాఫ్ దాకా వస్తుంది.
okay
shoulder కూడా దాదాపు కవర్ అవుతుంది అంటే. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇలా Full design ఇచ్చారు, కలంకారీ ప్యాటర్న్.
blouse.
ఏ సేమ్ డిజైన్ అండి, బ్లాక్ కలర్ వచ్చింది. ఇదిగోండి, ఇంకా బ్లాక్ ఫ్యాన్స్కి పండగే.
ఎస్.
బ్లాక్ మీద ఏ డిజైన్ అయినా అదిరిపోతుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగోండి, షోల్డర్ పార్ట్కి ఇలా క్రాస్గా పెద్ద ప్యాటర్న్ ఇచ్చారు, అది నేను చెప్తున్నాను.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది బార్డర్ స్టైల్లో. మరీ పై దాకా వచ్చినా షార్ట్గా కనిపిస్తారు, అక్కడ దాకా వచ్చే లెంగ్త్ కరెక్ట్గా ఉంది కదా.
Okay. Yes ma'am.
ఇదిగో బ్లౌజ్ ఏమో ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది.
Blouse ఇది. Okay.
Same design tomato red colour అండి. ఇది కూడా సేమ్ జరీ లైన్స్ పళ్ళు. ఇది షోల్డర్ పార్ట్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్కి కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కదా, అది బ్యూటిఫుల్గా ఉందండి ముందు.
ఎస్, అదే డిఫరెంట్ మేడం ఈ చీరలకి.
అంటే రిచ్ లుక్ వచ్చేస్తుంది అనమాట.
Yes. Okay, next colour
Same design elephant grey అని చెప్పచ్చండి. ఇది పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. And this is blouse.
blouse. Okay. Okay, next design.
Next design అండి, pista green colour, big lotus design వచ్చింది. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగోండి, ఆపోజిట్ సపోటా కలర్లో ఇచ్చారు పళ్ళు బార్డరు.
ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా బార్డర్ వస్తుంది. దేనికది ప్యాటర్న్స్ మటుకు అద్దరిపోయినాయండి. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
Blouse.
ఎందుకంటే బార్డర్ కలరే ఇచ్చారు బ్లౌజ్, ఆపోజిట్ మ్యాచింగ్ లెక్క అనమాట.
ఓకే.
చిన్న చిన్న లోటస్ వస్తుంది.
Okay, next design.
Next design అండి, గ్రే కలర్ అని చెప్పచ్చు. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, బ్యూటిఫుల్ ఉంది కదా.
Yes. Okay.
Lotus leaf కూడా యాడ్ అయింది. ఇందాక lotus flowers pattern, lotus leaves కూడా ఉన్నాయి. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్.
Blouse.
Blouses బ్యూటిఫుల్గా ఉన్నాయండి, దేనికది సూపర్గా ఉన్నాయి. అవైలబుల్ అని చెప్పగానే పేమెంట్ పిక్, అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుందండి. అదే లేట్ చేస్తే
ఓకే.
ఆపేవా ఆ శారీ వేరే వాళ్ళకి అవైలబిలిటీ చెప్పేస్తాం. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా లోటస్ ప్యాటర్నే.
Okay, next design.
కలర్ వచ్చి బ్లూయిష్ గ్రే లాగా ఉందండి. ఇదిగోండి, దీనికి వచ్చి ఇలా డిసెంబర్ కలర్తో పళ్ళు, బార్డర్స్ కూడా సేమ్ కలరు, బ్లౌజ్ కూడా బార్డర్ కలర్ ఇస్తారు అనుకో. ఇదిగో బ్లౌజ్ కూడా సేమ్ కలర్.
Okay, yes.
శారీ మొత్తం ఆల్ ఓవర్లోకి ఇలా వస్తుంది.
Okay, next design.
Next design అండి, ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది. ఇదేమో లావెండర్ షేడ్ అండి, బ్యూటిఫుల్ కలర్. దానికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ బార్డర్స్ చాలా బాగుందండి. శారీ మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ వచ్చింది, పళ్ళు కూడా ikat with orange colour combination, సూపర్గా ఉంది కాంబినేషన్ అయితే. ఓకే, ఇది ఫ్రిల్స్ దగ్గర కూడా మొత్తం వచ్చేసింది డిజైన్.
ఓకే,
నీ పార్ట్ దాకా కాకుండా శారీ మొత్తం all over full design వచ్చింది.
all over వచ్చేసింది. ఓకే,
ఓకేనా? ఇదిగోండి opposite combination blouse ప్లెయిన్ ఇచ్చేసారు.
blouse plain ఇచ్చేసారు.
ఇది అదే అని నేను చెప్పలేను, ఇంకా అన్నీ బాగున్నాయి. <laughs> చాయిస్ మీకే, ప్రతి ప్యాటర్న్ బాగుంది.
Okay ఓకే
ఇంచుమించు షేడ్సేనండి. ఇది కూడా పేస్టల్ షేడే. ఇదిగో దగ్గర దగ్గరగానే ఉన్నాయి షేడ్స్ అన్నీ. అన్నిటికీ ఈవెన్గా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు.
okay okay next design.
next Design అండి, light blue shade, pastel shade అనే చెప్పచ్చు. ఇది కూడా ఊల్ వర్క్ లాగే ఉంది చూడండి. బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది. సింగిల్ పీసేనండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇదిగో ఇది వచ్చి బ్లౌజ్.
Okay, ఇది వచ్చేసి బ్లౌజ్.
శారీ మొత్తం ఆల్ ఓవర్ లుక్ ఇలా వస్తుంది. ఒక్కసారి చూడండి.
ఓకే,
ఓకేనా? పళ్ళు దగ్గర బంచెస్ అనమాట. ఆల్ ఓవర్ లుక్ ఇలాగే వస్తుంది.
ఇవి సింగిల్సే కదా ma'am?
Single pieces ఏరా, అప్పుడే అయిపోయినాయా అనమాట అడగద్దు.
Okay, yes. Okay
ఒకటి అయిపోతే ఇంకోటి చూస్ చేసుకోండి, ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ డిజైన్ చాలా బాగుంది అసలుకి. Okay, next design deer design వచ్చింది.
okay ఓకే,
శారీ మొత్తం ఇలా డీర్ డిజైన్ వచ్చిందండి. ఓకే, దీనికి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చారు.
ప్లెయిన్ ఇచ్చేసారు. ఓకే, శారీ మొత్తం డిజైన్ వచ్చింది కాబట్టి ప్లెయిన్ వచ్చింది blouse.
Light onion pink colour అండి ఇది, light shade.
Class colour.
Last but not least ఇది కూడా కలంకారీ డిజైనేనండి.
ఓకే,
వచ్చి బ్లౌజు. కలర్ కాంబినేషన్స్ మటుకు సూపర్గా ఉన్నాయండి.
సూపర్గా ఉన్నాయి. ఎస్.
ఏది చూసుకున్నా హ్యాపీ ఫీల్ అవుతారు, ఏది చూస్ చేసుకున్నా కానీ. Blue shade, light to dark వచ్చింది, ఇది షేడెడ్ లాగా వచ్చింది శారీ కొంచెం.
ఓకే,
పళ్ళు పార్ట్.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఎస్, సూపర్ ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోబాకండి. అందరూ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching అండి. Keep watching.